పవన్ కళ్యాణ్ గారు is making.
Yes yes correct.
ఎప్పుడు జీవితంలో రోడ్డు చూడని వాళ్ళకి, గిరిజన తండాలకి రోడ్లు వేయిస్తున్నారు. అంటే only a person who really cares from the core depth of his heart will do these things.
And even election టైంలో కూడా సార్, లైక్ క్యాంపెయినింగ్ టైంలో నేను ఒక ఒక బామ్మగారు చెప్పారనమాట, ఒక యంగ్స్టర్ కూడా చెప్పాడు, ఇప్పటిదాకా ఆవిడ చాలా ఏజ్ ఉంటుంది ఆమెకి, ఆమెకు తెలిసి ఇప్పటిదాకా ఏ పొలిటీషియన్ వాళ్ళ ఊర్లోకి ఒకసారి కూడా రాలేదంట, ఏ ఒక్క లీడర్.
అసలు రారు అంటే నీకు పోవడానికి దారి లేదు కదా, నడవాలి, ఐదు కిలోమీటర్లు నడవాలి, నక్సల్ ఇన్ఫెస్టెడ్ ఏరియా, భయంతో చేస్తారు. ఏ భయం ఏ భీతి లేకుండా నేను పోతాను, నేను ప్రజల కోసం ఉంటాను, నేను చూస్తాను అని చెప్పి వెరీ, అంటే కళ్యాణ్ గారు చాలా యూనిక్ నాయకుడు.
ఈవెన్ అరకులో వాళ్ళు ఆయన తిరిగినప్పుడు కూడా నాకు అదే షాకింగ్ అనిపించింది. ఒకటే చోట ruling party M L A and opposition పార్టీలో ఉన్న వాళ్ళని మీ డిస్కషన్స్ పిలిచి చంపేసిన స్పాట్స్ కూడా తిరిగారు కదా ఆయన చుట్టూ ఏరియాస్ అన్నీ కూడా.
అదే అంటే ఆయనకి నేను ప్రజల కోసం ఉన్నాను. ఆయన చాలాసార్లు అంటుంటాడు, నేను దీంట్లో చావుకు రెడీ అయ్యి వచ్చాను అని. అందరూ ఏదంటే ఒక డ్రామానో లేకపోతే ఒక డైలాగ్ అనుకుంటారు. The truth is he's ready, దేనికి జంకడు. ఓకే.